హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen.
ఈరోజు miriyala charu సులభంగా ఏ విధంగా చేసుకోవచ్చో చూద్దాము. నిమ్మకాయ సైజంత చింతపండుని శుభ్రంగా కడిగి మునిగే వరకు వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. శీతాకాలంలో నల్ల మిరియాలను మన ఆహారంలో రెగ్యులర్గా చేర్చుకుంటే ఈ సీజన్లో వచ్చే రోగాల నుండి దూరంగా ఉండవచ్చు. ఇప్పుడు మిరియాల రసానికి కావాల్సిన పౌడర్ తయారు చేసుకుందాము. ఒక స్పూన్ మిరియాలు, ధనియాలు, కందిపప్పు, జీలకర్ర వేసి పౌడర్ చేసుకోవాలి. వాటిని వేయించిన అవసరం లేదండి. ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చింతపండుని ఒక అరగంట సేపు నానబెడితే గుజ్జు బాగా వస్తుంది. నల్ల మిరియాలను చలికాలంలో తీసుకోవటం వలన దగ్గు, జలుబు, కఫం, ఉబ్బసం మరియు జీర్ణకోశ సమస్యలు రాకుండా ఉంటాయి. మనం తయారు చేసుకున్న రసం పౌడరు మంచినీళ్ళు తాగే గ్లాస్తో రెండున్నర గ్లాసులు చింతపండు రసానికి సరిపోతుంది. ఇప్పుడు చింతపండు రసం తీసుకున్న గిన్నెని స్టవ్ మీద పెట్టుకుందాము. అందులో పావు స్పూన్ పసుపు, రుచికి తగిన ఉప్పు, ఒక రబ్బ కరివేపాకు వేసి ఐదు నిమిషాలు మరగనివ్వాలి. కరివేపాకు పచ్చిది వేస్తే మంచి సువాసన వస్తుంది. తర్వాత మిక్సీ పట్టుకున్న రసం పౌడర్ కూడా వేసి ఐదు నిమిషాలు మరగనిద్దాము. పౌడర్ రసంలో కలిసిపోయి ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. చారుకి ఎప్పుడు నేతితో తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యం కూడాను. స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అవ్వగానే పావు స్పూను మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న రెండు ఎండుమిర్చి వేసి ఫ్రై చేయండి. నేను ఎండుమిర్చి వేయటం మర్చిపోయానండి, మీరు తప్పకుండా వేసుకోండి. తాలింపు ఫ్రై అవ్వగానే పావు స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అవ్వగానే
తాలింపుని రసానికి కలుపుకోండి.
అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ miriyala charu ready అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.